ఇక్కడికి బయలుదేరి వచ్చే ముందు వైజాగ్కి ఆవిడ నా బ్యాగ్ సర్దుతూ ఏమండి ఏమేమి బట్టలు పెట్టాలి అంటూ కొన్ని డెనిమ్స్ ప్యాంట్లు కొన్ని జీన్స్ అవి పెట్టింది చూడగానే నాకు మిత్రులు ఏర్లగడ ప్రసాద్ గారు ఆయన ఆంగికం ఆయన వేషధారణ తెలుగుదనం గుర్తొచ్చిన తర్వాత మనం డెనిమ్స్ ప్యాంట్లోని వాటలు వెళ్తే చాలా అసహ్యంగా ఉంటుంది పంచి కట్టుకుని వెళ్తే ఎలా ఉంటుందని మీరా పంచా ఎప్పుడు కట్టలేదు కదా అంటే నిజమే నేను ఎప్పుడు ఇలా పంచు కట్టుకుని ఇంట్లో కూర్చొని పూజ చేసుకుంటున్నానేమో కానీ ఇలా బయట సభలకు వచ్చి ఇట్లా మాస్ పబ్లిక్ ముందు ఎప్పుడు నిలబడలేదు కానీ జాగ్రత్త అంటే అలవాటు అలవాట్లేక తడబడి కాలు జారుతారేమో అంది కాలు జారటవా ఏంట భాష దాని అక్కడ తడబడి పడతానేమోనని పర్లేదు ఎవరో పక్కన ఉంటే పట్టుకుంటాను అన్నాను సరే అయితే ఆ రకంగా ఈ రోజున ఇది వేసుకుని వచ్చాను వచ్చిన దగ్గర నుంచి చిన్న టెన్షన్ వెనకనేది కొంచెం లూజ్ అయిన ఉంది నాకు ఊ ఊడిపోతుందేమోనని మన కృష్ణదేవరాయలు గారు చెప్తాను నేను వెళ్ళి వచ్చాము వెనక చూస్తున్న బాబు ఏదైనా జారిపోతాయో చెప్పి సర్దించుకుంటానని చెప్పేసి సో అలవాటు లేకపోయినా సరే కొన్ని కొన్ని అలవాటు చేసుకోవడం ఎంత అత్యవసరం అది ఎంత సంతృప్తినిస్తుంది అనేది అంత ఇంత కాదు ఈ రోజున ఇక్కడికి వచ్చారంటే కనుక యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు షార్ట్గా వైఎల్పి అనేస్తాం మేము నాకు చిరకాల మిత్రులు నాకంటే పెద్దవాళ్ళు నాకంటే విద్యాధికులు సరస్వతి పుత్రులు అన్ని రంగాల్లోనూ ఆయన మిత్రులు ఉన్నారు ఆయనకు విశేషమైనటువంటి ప్రజాభిమానం ఉంది ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వైఎల్పి గారిని చూసి అభిమానించిన వాళ్ళు ఆయన చూసి ఆకట్టుకుని వాళ్ళు ఎవ్వరు ఉండరు అలాంటి అత్యద్భుతమైనటువంటి పర్సనాలిటీ ఆయన సాహిత్యపరంగా కానివ్వండి రాజకీయంగా కానివ్వండి ఏ రకంగా చూసుకున్నా సరే ఆయన ప్రేమతో కానివ్వండి అందరినీ ఆకట్టుకునేంత గొప్ప మనస్తత్వం అయింది అలాంటి వాడు మా ఇంటికి వచ్చి రావాలి మా లోక్ నాయక్ ఫౌండేషన్ తరపున మాకు అత్యంత ప్రియమైనటువంటి గురువు కానివ్వండి పూజ్యులు కానివ్వండి మీరు ఏమని అనుకోండి అలాంటి ఎన్టీ రామారావు గారి ఇరవై వందవ పుణ్యతిథి రోజున అంటే వర్ధంతి దినాన ఆయన సెంటినరీ కన్ను కొనసాగిస్తూ అలాగే అక్కడిని నాగేశ్వరరావు గారి సెంటినరీ అని ప్రారంభిస్తూ అది కూడా కొనసాగించే దిశగా ఇద్దరు మహానుభావులు మహానటులు మహా వ్యక్తులు మనకు ఆజ్యులు పూజ్యులు అందరూ మీలాంటి వాళ్ళకి మరీ సినీ రంగంలో అత్యంత కావలసిన వాళ్ళు కాబట్టి మీరు రావాలనగానే ఏమాత్రం సంకోచించకుండా ఇది గొప్ప అవకాశంగా అనిపించింది ఆయన పద్దెనిమిదో తారీఖు వస్తే బాగుంటుందంటే అనుకోకుండా పద్దెనిమిది తారీఖు ఇంకొక పని ఏర్పడేసరికి నేను వన్ ఆర్ టూ డేస్ డిలే చేయించాను ఏం పర్వాలేదు పంతొమ్మిది సంవత్సరాలుగా పద్దెనిమిదో తారీఖు జనవరి చేస్తూ వచ్చావు మీలాంటి వాళ్ళ కోసం వన్ ఆర్ టూ డేస్ అంటే వన్ మంత్ అని పోస్ట్ చేస్తారంటావు వారికి నా పట్టున్న అభిమానానికి నేను రావాలి అని గట్టిగా ఆయన సంకల్పానికి అది నిదర్శనం ఈ రోజున నేను ఎంతో సంతోషంతో వచ్చాను అంతకంత ఆనందంతో ఇక్కడికి ఇక్కడి నుంచి వెళ్తానని అనుకుంటున్నాను